Palnadu జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం ysrcp ఎమ్మెల్యే అభ్యర్థిగా నంబూరు శంకర్రావు నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ దాఖలు చేయడానికి తుళ్లూరు మండలం పెదపరిమి గ్రామం నుండి పద్నాలుగు మైల్ సెంటర్ అమరావతి మీదుగా పెదకూరపాడు ఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ కొనసాగింది.
తన స్వగ్రామం తుళ్లూరు మండలం పెదపరిమి గ్రామంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పెద్ద ఎత్తున అభిమానులు, కార్యకర్తలతో ర్యాలీగా బయలుదేరారు. పద్నాలుగు మైల్ సెంటర్లో భారీ పూలదండతో గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. శంకర్రావుకు మహిళలు వంద గుమ్మడికాయలతో దిష్టి తీశారు. భారీ ర్యాలీగా బయలుదేరి నామినేషన్ దాఖలు చేశారు.
నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మరి రేపు జరగబోయే ఎలక్షన్లో పెదకూరపాడు నియోజకవర్గం నుంచి పూర్తి స్థాయిలో మరి నా కార్యకర్తలు, నా అభిమానులు, మరి అందరూ కూడా ఎంతో ప్రేమతోటి నన్ను ఆశీర్వదించడానికి నా నామినేషన్కి రావటం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చారు. గతంలో ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో ఎంతమంది కార్యకర్తలు మరి నాయకులు వచ్చి ఉండరు. మరి అలాంటిది ఈ రోజున ఎంతమంది వచ్చారంటే నేను ఐదు సంవత్సరాలు చేసిన మరి వాళ్ళకి సేవ చేయటం కానీ, నా నేను కలిసిపోవటం కానీ వాళ్ళతో అందరూ అన్న తమ్ముళ్ళలాగా భావించి అందరూ నన్ను దీవించడానికి ఎంతమంది వచ్చిన ప్రతి కార్యకర్త కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.